రాయలసీమ థర్మల్ పవర్ ప్లాంట్ను జగన్ ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారని కడప పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి వైఎస్ షర్మిల ఆరోపించారు. ఇప్పటికే రైల్వేలు, పోర్టులన్నీ అదానీకే కట్టబెట్టారని, దీన్ని కూడా అమ్మేయాలని చూస్తున్నారన్నారు. న్యాయయాత్రలో భాగంగా వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో ఆర్టీపీపీ కార్మికులతో సమావేశమైన షర్మిల వారి కష్టాలను అడిగి తెలుసుకున్నారు. కాంట్రాక్టు ఉద్యోగులను పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చిన జగన్ నమ్మించి మోసం చేశారని మండిపడ్డారు.
ఇదే థర్మల్ ప్లాంట్కు దాదాపు రెండు వేల మంది పర్మనెంట్ ఉద్యోగాలు కావాలి అని ఎప్పటి నుంచో కొట్లాడుతున్నారు. ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తన పాదయాత్రలో వచ్చి ఇదే తొలి సంతకం అవుతుంది, మీ ఉద్యోగాలను పర్మనెంట్ చేస్తాను అని చెప్పి ఐదు సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు కూడా కాలేదమ్మా, మీరు వచ్చి మా తరఫున మాట్లాడండి అంటే ఈ రోజు మేము ఇక్కడికి రావటం జరిగింది. మేము ఇక్కడికి వస్తున్నామని ఎంతో మందిని మీరు పోతే ఉద్యోగాలు తీసేస్తాం అని బెదిరించి ఆపినప్పటికీ ఈరోజు ఇంతమంది వచ్చారు. అసలు ఒక్కొక్కరితో మాట్లాడుతుంటే ఎనిమిది వేల తొమ్మిది వేల రూపాయలు కూడా మేము కొంతమంది పని చేస్తున్నాం, మా బిడ్డల్ని ఎలా చదివించుకోవాలి, ఒక జబ్బు వస్తే మా పరిస్థితి ఏమిటి, మా బతుకులేమిటి, ఐదు సంవత్సరాల క్రితం పర్మనెంట్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈ రోజు వరకు కూడా పర్మనెంట్ కాలేదు. మేము ఇంతమంది ఉన్నాం ఇక్కడ, పర్మనెంట్ కాకపోతే బయట ఎక్కడి నుంచో తీసుకొచ్చి కొంతమందిని తీసుకొచ్చి ఇక్కడ రెగ్యులరైజ్ చేస్తున్నారు, ఇదే ఎక్కడి న్యాయం, ఇది భావ్యమేనా అని అడుగుతున్నారు. పోనీ ముఖ్యమంత్రి గారిని కలుద్దాము, మా కష్టం చెప్పుకుందాము అంటే దేవుడైనా అపాయింట్మెంట్ ఇస్తాడేమో గానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు అంటున్నారు. మరి ఈ రోజున్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమిటో,
మన రాష్ట్రంలో, మన దేశంలో అన్ని పోర్ట్లు, అన్ని రైల్వేలు, అన్ని విమానాశ్రయాలు మొత్తం అన్ని అదానీలకు కట్టబెడుతున్నారు. గంగవరం పోర్టు మన రాష్ట్రంలోనే కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు అదానికి కట్టబెట్టారు. మొత్తం అన్ని ఇది కూడా ఈ ప్రాజెక్టు కూడా అమ్ముడు పోయే ప్రమాదం ఉంది. ఒక్కసారి ఆలోచన చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
ఇక అది భూమి పూజల ప్రాజెక్టుగా తయారైంది తప్పితే అది స్టీల్ ఫ్యాక్టరీ అన్న సంగతి మొత్తం అందరూ మర్చిపోయాం. మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది, పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా రావాలి? ఆఖరికి మన బిడ్డలంతా చిన్న చిన్న ఉద్యోగాలు ఎనిమిది వేల రూపాయలు పదివేల రూపాయలకు చేసుకుంటున్నారంటే ఇక ఆఖరికి ఎలా తయారవుతుందంటే బిడ్డలంతా వలసలు పోతే అసలు యువతే లేని రాష్ట్రంగా తయారైతుంది ఆంధ్ర రాష్ట్రం. పది సంవత్సరాల క్రితం మన రాష్ట్రం ఏర్పడితే ఆ రోజే రావాల్సింది మనకు ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా మనకు రాలేదు, పరిశ్రమలు రాలేదు, అభివృద్ధి కాలేదు. ఎక్కడా రాష్ట్రంలో ఎక్కడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది తప్పితే ఒక్క అడుగు కూడా మనకు ముందు వేయలేదు. మీరు ఆలోచన చేసి ఓటు వేయాలని మరొకసారి గుర్తు చేస్తున్నాం.